నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే దేవుని మాటలు ధ్యానిస్తూ దేవుని మాటలు వినటం వలన మనకు విశ్వాసం కలుగుతుంది. ప్రభువు నీతో మాట్లాడితే నీకు సమాధానం కలుగుతుంది. ఆయన నీతో మాట్లాడినప్పుడు నీకు విజయం అనుగ్రహించబడుతుంది. ఆ మాటలు రిసీవ్ చేసుకున్నప్పుడు నీకు మహదానందం కలుగుతుంది. ఎందుకంటే ప్రభు నీకు క్షేమం ఇచ్చే దేవుడు, ప్రభు నీకు రక్షణ ఇచ్చే దేవుడు, ప్రభు నీకు కృప చూపించే దేవుడు, ప్రతి అపాయం నుంచి నిన్ను తప్పించే దేవుడు ఆయనే ప్రభు యేసుక్రీస్తు. ఆయన మాటను ఎవరైతే ధ్యానిస్తారో, ఆయన మాట ఎవరైతే పట్టుకుంటారో, ఆయన మాటలు ఎవరైతే రిసీవ్ చేసుకుంటారో వారి జీవితంలో గొప్ప అద్భుతం ప్రభు చేయబోతున్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట ఒకటో పేతురు మూడో అధ్యాయం పదకొండవ వచనం. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెతకి వెంటాడవలెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. కీడు నుండి తొలగి మేలు చేయాలంట. మన హృదయంలో కీడు ఉంటే మనం వెంటనే తీసేసుకోవాలి. ఎందుకంటే మనలో కీడు పరిపాలించినప్పుడు అది వాడు ఆ కీడులోకి తీసుకెళ్తాడు. కీడు కలిగిన ఆలోచన చేయించి ఎదుటివారి మేలు చూస్తే ఓర్చలేరు కొంతమంది, ఎదుటివారు నవ్వుతున్నా తట్టుకోలేరు, ఎదుటివారు సంతోషంగా ఉంటే వీరు ఓర్చలేరు. అదేమంటారంటే కీడు. ఆ కీడు నీ హృదయంలో నుంచి ఎప్పుడైతే తప్పించుకుంటావో, ఎప్పుడైతే తీసేసుకుంటావో, ఎప్పుడైతే దాన్ని దూరపరుచుకుంటావో దేవుని అద్భుతమైన కార్యంలో నువ్వు చూడడం ప్రారంభిస్తావు. చూడండి, దావీదు ఆ గొల్యాతు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఇది రాజు పని కదా, ఇది నా పని కాదు కదా, రాజు ఉంటే ఉంటాడు పోతే పోతాడు అనుకోలేదే. రాజు భయపడుతున్నాడని చెప్పి ఇతడు ధైర్యంగా వెళ్ళి గొల్యాతు ఎదుట నిలబడ్డాడు. ఇది రాజు పని కదా అని కీడు దావీదు మనసులో లేదు. ఎవరైనా సరే రాజును మాట్లాడుతున్నాడు, నా ప్రజలను మాట్లాడుతున్నాడు, నా దేవుని కూడా మాట్లాడుతున్నాడని అక్కడ దావీదు అనుకోలేదు. ఇది రాజు పని కదా, నాకేం పట్టిందిలే అని కీడు కలిగిన మనసుతో ఆలోచించలేదు. మేలు చేయాలని రాజును పక్కన పెట్టి నేను వెళ్తాను రాజా అని ముందుకెళ్ళాడు. అక్కడ తిరస్కరించి మాట్లాడుతున్న ఆ గొల్యాతును చూసి ఈ దావీదుకు రోషం కలిగింది. నా ప్రజలను మాట్లాడతావా, నా దేవుణ్ణి మాట్లాడతావా, నా రాజును మాట్లాడతావా అని రోషం కలిగి పౌరుషం తెచ్చుకున్నాడు. ఎందుకు? ఈ దావీదు మనసులో కీడు లేదు, కీడు చేయాలన్న ఆలోచన లేదు, ఎవరెట్లా పోతే నాకేంటి అనుకోలేదు. అందుకే మంచి మనసు కలిగి నిలబడ్డాడు. అద్భుతమైన విజయాన్ని ప్రభు దావీదుకి ఇచ్చాడు. ఈరోజు ఆ మంచి మనసు నీకుంటే, మేలు చేసే మనసు నీకుంటే దేవుడు నిన్ను వాడుకుంటాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, అందరికీ ప్రయోజనకరమైన వ్యక్తిగా నిన్ను నిలబెడతాడు. అప్పుడు నువ్వు ఘన విజయాన్ని సాధించబోతున్నావు. అప్పుడు ప్రభు నీకు అత్యధికమైన ఔన్నత్యమైన స్థితిలో నిన్ను పెట్టబోతున్నాడు.
ఎందుకంటే నీకు ఏమి ఇవ్వాలన్నా ప్రభు ఇవ్వాలి. ఆ ప్రభువును నీ మంచి మనసుతో మెప్పించగలిగితే, ఆయన సంతోషపరచగలిగితే దేవుడు నిన్ను వాడుకోవడమే కాకుండా ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నిన్నెక్కించి ప్రజలందరికీ ప్రయోజనకరమైన వ్యక్తిగా నిన్ను మారుస్తాడు. అందుకే కీడు ఉంటే వెంటనే ఈ మాట ప్రకారం తీసేసుకోండి. మంచి మనసు కలిగి ఎదుటివారి మేలు కోరుకో, దేవుడు కూడా అన్నీ నీకు మేలే చేస్తాడు, సమాధానం కలిగిస్తాడు, నీ జీవితాన్ని అందరికీ ప్రయోజనకరంగా మారుస్తాడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు, దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యములు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభు ఈ రోజు అంతా నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో మరి ఇంతవరకు కీడు కలిగి ఉన్నారేమో, ఆ కీడును తొలగించి వారి ప్రతి హృదయాన్ని మేలుగా మార్చండి. మేలు చేసే మనసును కలిగించండి, మంచి మనసు కలిగించండి. ఎదుటి వారి క్షేమం కోరుకునే ఆ మంచి మనసు ప్రతి బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న బిడ్డలందరికీ తోడుగా ఉండండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. నీ బిడ్డలు ఏమైతే ఆశిస్తున్నారో అడిగిన వాటికంటే అధికంగా ఇచ్చే దేవుడు నేను. ప్రతి కుటుంబానికి రక్షణ, ప్రతి కుటుంబానికి స్వస్థత, ప్రతి కుటుంబానికి విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నా. ఏ బంధకంలో బంధించబడి ఉన్నారు, ఏ శ్రమలో ఉన్నారు, ఏ బాధలో ఉన్నారు, మరి నా ప్రతి విషయంలో విడుదల కలిగించి, రక్షణ కలిగించి నీ కృపా సత్యములతో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.